Hi all, welcome to Sri Vlogs. ఈరోజు ఆవకాయ ఎలా తయారు చేసుకోవాలి అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ఆవకాయ అనేది మన ఆంధ్రప్రదేశ్లోనే ఆవిర్భవించింది. ఈ ఆవకాయతోని మనందరికీ ఉన్న అనుబంధం మాటల్లో చెప్పలేము. ముందుగా మామిడికాయల్ని శుభ్రంగా కడిగేసుకొని వాటిని ఆ తడి లేకుండా క్లాత్తో నీట్గా తుడిచేసుకుంటాము. తుడుచుకున్న తర్వాత పూర్తిగా తడి లేకుండా ఉన్న తర్వాత అప్పుడు మనం ముక్కలుగా కట్ చేసుకోవాల్సి ఉంది. కానీ ఇక్కడ నేను ముక్కలు కట్ చేయలేకపోయాను. మాకు ఇంటికి దగ్గరలోనే ఈ మామిడికాయ ముక్కలు కట్ చేసే కత్తిపీట వేరే వాళ్ళ దగ్గర ఉంటే అక్కడికి వెళ్ళి కట్ చేయించడం జరిగింది. అలా తీసుకొచ్చిన ముక్కలకి కొద్దిగా డస్ట్ అది ఉంటుంది, ఆ లోపల జీడి అవన్నీ అంటుకొని వాటన్నింటినీ కూడా ఒక క్లాత్తో నీట్గా క్లీన్ చేసేసుకుంటాము. ఆ టెంకు మీద చిన్న పొరలా ఉంటుంది, అది కూడా తీసేసుకొని నీట్గా క్లీన్ చేసేసుకున్నాము. ఇప్పుడు ఈ ముక్కలన్నీ కూడా ఇలా నీట్గా రెడీ చేసుకున్నాము. అయితే ఈ ఆవకాయలోకి కొన్ని కావలసిన పదార్థాలు ఉంటాయి కదా, వాటిని కూడా రెడీ చేసుకోవాలి. అందులో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది నూనె. అది మనం నువ్వుల నూనె, గానుగ నూనె రెడీ చేసుకోవాలి. నెక్స్ట్ కారం, పచ్చికారం, ఆవపొడి, సాల్ట్, నెక్స్ట్ మెంతులు. ఇది నువ్వుల నూనె, మెంతు పొడి కూడా కావాల్సింది కొంచెం. నెక్స్ట్ వెల్లుల్లిపాయలు. ఈ వెల్లుల్లిపాయల్ని మనం కొద్దిగా పసుపు ఆయిల్ రాసి కొద్దిగా ఎండలో పెట్టినట్లయితే వాటిని తొక్క ఈజీగా తీసేయగలుగుతాము. ఇలా అన్నీ రెడీ చేసేసుకున్నాము. ముక్కలు కూడా క్లీన్ చేసుకొని దగ్గర పెట్టుకున్నాము. ఈ ఆవకాయ సంవత్సరం అంతా కూడా ముక్క మెత్తబడకుండా గట్టిగా రుచిగా ఎలా ఉండాలి అనేది ఇప్పుడు మీకు తెలియపరుస్తాను. ఈ వెల్లుల్లిపాయల్ని కూడా మనం ఎండలో పెట్టేసుకున్నాము ఆయిల్ రాసి కాబట్టి కొంచెం ఈజీగా పై తొక్కని తీసేయగలుగుతాము. ఈ ఆవకాయలో ఉన్న వెల్లుల్లిపాయలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. మామూలుగా వెల్లుల్లి తినాలంటేనే ఇష్టపడరు, కానీ ఆవకాయలో వెల్లుల్లి చాలా బాగుంటుంది. ముందుగా క్వాంటిటీ చూసుకోవాలి. ఒక గిన్నె తీసుకోవాలి. ఆ గిన్నెతోని నాకు ముక్కలన్నీ కలిపి నాలుగు గిన్నెలు వచ్చాయి. ఆ నాలుగు గిన్నెల ముక్కలకి కూడా ఒక గిన్నె ఆయిల్ వేసుకుంటున్నాము. ఆయిల్లోని కొద్దిగా పసుపు కలుపుకొని శుభ్రంగా కలుపుకుంటున్నాము. ఆయిల్లోని లీటర్ ఆయిల్కి కొద్దిగానే ఉంది, చాలా ఆయిల్ అందులోనే పడింది. ఆ ఆయిల్ని ఈ ముక్కల్లో వేసేస్తాము ఫస్ట్. ఇలా ముక్కల్లో ఆయిల్ వేయడం వల్ల ఏమవుతుంది అంటే ప్రతి ముక్కకి కూడా ఆయిల్ పడుతుంది. శుభ్రంగా ప్రతి ముక్కకి కూడా ఆయిల్ పడేలాగా శుభ్రంగా మిక్స్ చేసుకుంటాము.
ఆయిల్ కలుపుకున్న తర్వాత అదే గిన్నెతోని కొలతల ప్రకారం చెప్తున్నాను, సగం గిన్నెలోని ఆవపిండి తీసుకోవాలి. నాలుగు గిన్నెలు మామిడి ముక్కలు ఉన్నాయి అంటే ఒక హాఫ్ గిన్నెతోని మనం ఆవపిండిని తీసుకుంటాము, ఫుల్ గిన్నెతోని ఆయిల్ తీసుకుంటాము, కారం కూడా ఫుల్ గిన్నెతోనే తీసుకుంటాము. ఈ ఆవకాయ పెడుతున్నాము అంటే ఖచ్చితంగా ఇందులోని ఉప్పు, కారం, ఆయిల్ ఇలాంటివన్నీ కొంచెం ఎక్కువగా పడతాయి. కారం ఫుల్ గిన్నెతోనే తీసుకోవాలి. ఇందులోని సాల్ట్ హాఫ్ గిన్నె సరిపోతుంది, హాఫ్ గిన్నె సరిపోతుంది. ఇది మా సిస్టర్ కొద్దిగా తగ్గించారు, హాఫ్ గిన్నె వేశారు కానీ ఒక చారడు మళ్ళీ పక్కకు తీసేశారు, ఎక్కువైపోతే మళ్ళీ ప్రాబ్లం అవుతుందని చెప్పి. మా అక్క ఇలాంటి ఆవకాయలు అవి చాలా బాగా పెడతారు, తనతోనే ఇది పెట్టించడం జరిగింది. ఇందులో కొద్దిగా అంచనాగా ఒక టూ స్పూన్స్ అనుకోండి, అందులో మెంతులు వేస్తాము. అలాగే ఒక స్పూన్ మెంతు పొడి కూడా వేస్తాము, కొంచెం టేస్టీగా అనిపిస్తుంది మెంతు పొడి వేయడం వల్ల. ఇలా ఇవన్నీ కూడా శుభ్రంగా మిక్స్ చేసేసుకుంటాము. మిక్స్ చేసుకొని ఇప్పుడు ఏదైతే మనం ఆయిల్లోని ఆయిల్ వేసి ఉంచామో ఆ మామిడికాయ ముక్కల్ని కొద్ది కొద్దిగా తీసి ఇందులో వేస్తాము. ఎందుకు అంటే ఆల్రెడీ ఆ ముక్కలకి ఆయిల్ అనేది పట్టి ఉంది. ఆ తడి మీద మనం ఈ పొడుల మీద పొడుల్లో వేసాము అంటే ఇంకొంచెం ఆ పొడులు గట్టిగా ఆ ముక్కకి పట్టి ఉంటాయి. ప్రతి ముక్కకి కూడా అలా ఆ గుండ పట్టేలాగా పూర్తిగా కలుపుకుంటాము. కలుపుకొని ఒక యాక్చువల్గా పింగాణి జాడీలోని పెట్టాల్సి ఉంది, కానీ అవి మనకి అందుబాటులో లేవు కాబట్టి ఈ ప్లాస్టిక్ డబ్బాలో వేయడం జరుగుతుంది. అందులోని కొద్ది కొద్దిగా ఆ ముక్కల్ని ఆ పౌడర్లో డిప్ చేసి కొద్ది కొద్దిగా అలా ఆ డబ్బాలో వేసేయాలి. ఒక రకంగా ఆవకాయ పెట్టడంలోని మా సిస్టర్ని ఎక్స్పర్ట్గా చెప్పొచ్చు, చాలా బాగా పెడుతుంది. ఎంత క్వాంటిటీలోనన్నా కూడా సంవత్సరం అంతా కూడా చెక్కు చెదరకుండా ముక్క గట్టిగా ఉండేలాగా చాలా రుచిగా ఉండేలాగా కూడా పెడుతుంది. అలా ఆ ముక్కలన్నీ కూడా అందులో డిప్ చేసేసుకుంటాము.
ముక్కకు పట్టే వరకు అలాగా ఇటు అటు కదిపి అప్పుడు ఆ డబ్బాలో వేసేస్తున్నాము. ఈ ఆవకాయ కాదండి, అల్లం పచ్చడి కానీ, బెల్లం ఆవకాయ కానీ, దోస ఆవకాయ కానీ, మాగాయ కానీ, ఇలా చాలా రకాల వెల్లుల్లిపాయతో కూడా చాలా రకాల నువ్వుల పొడి ఆవకాయ కానీ, మెంతు ఆవకాయ కానీ, ఇలా చాలా రకాల ఆవకాయలు మా సిస్టర్ చాలా బాగా పెడతారు. అందుకనే ఈ ఆవకాయను కూడా తనతోనే పెట్టిస్తున్నాము. ఈ ఆవకాయ ఉన్నప్పుడు మనం ఏదైనా టిఫిన్స్ చేస్తున్నప్పుడు కూడా, ఇడ్లీ తిన్నప్పుడు కానీ, దోశలు తిన్నప్పుడు కానీ, ఎప్పుడైనా మనకి చట్నీ చేసుకునే అవకాశం లేదు అనుకున్నప్పుడు చట్నీలు అవి కొద్దిగా చేసుకునే టైం లేకుండా అవుతుంది ఒక్కొక్క టైంలోని. అటువంటి సమయంలో మనం ఈ ఆవకాయని ఇడ్లీతో కానీ దోశలతో కానీ చాలా బాగుంటుంది. నెక్స్ట్ పెరుగన్నంలో నంచుగ్గా కూడా ఈ ఆవకాయ అనేది బాగుంటుంది. నెక్స్ట్ కందిపప్పు ముద్దపప్పులో నెయ్యి వేసి దాంతోపాటు ఆవకాయ కలుపుకున్నా కూడా చాలా చక్కగా తినేస్తారు పిల్లలు కూడాను. అలా మొత్తం అన్నీ కూడా కలిపేసుకొని మళ్ళీ ఆయిల్లోని ఈ కలుపుకుని వేసుకొని వాటి మీద ఇవి వేసి అటు ఇటుగా తిప్పుతూ మొత్తం అన్నీ కూడా మిక్స్ చేసుకోవాలి. ఎలాగంటే ప్రతి ముక్కకి ఆయిల్ పట్టాలి, నెక్స్ట్ ఈ పొడులన్నీ కూడా పట్టాలి. అలాగా ఇది మనం ఏదైనా స్పూన్తో కానీ దేనితోనైనా కలిపేము అంటే అంత బాగా పట్టదు, అందుకనే చెయ్యి పెట్టి కలపవలసి వస్తుంది. దాంట్లోని ఇందాక వన్ కేజీ ఆయిల్ చెప్పుకున్నాం కదా, అందులో రిమైనింగ్ ఏదైతే మిగిలిందో ఆ గిన్నెతో వేయగా మిగిలిన ఆయిల్ కూడా వేసేసుకొని శుభ్రంగా నీట్గా కలుపుకోవాలి. ఆయిల్ కొద్దిగా ఎక్కువే పడుతుంది, ఎందుకు అంటే ఇది ఎక్కువ కాలం నిల్వ ఉండడానికి కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందని చెప్పుకోవచ్చు. ఇలా చేస్తే సంవత్సరం అంతా కూడా ముక్క మెత్తబడకుండా గట్టిగా మంచి రుచిగా ఉంటుంది. ఈ కొలతలతో ఇలా చేస్తే ఎన్ని కేజీల పచ్చడి అయినా కూడా ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఒక మెజర్మెంట్స్ అనేవి మనకు తెలిసాయి అంటే ఈజీగా మనం పెట్టేసుకోవచ్చు. మళ్ళీ అంతా కలిపిందంతా కూడా మళ్ళీ అదే డబ్బాలోని వేసేసుకోవాలి. వెల్లుల్లిపాయలు మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా ఇందులోని మిక్స్ చేసేసుకోవాలి. కాకపోతే మేము సగం ఆవకాయ వెల్లుల్లిపాయ లేకుండా సగం ఆవకాయలోనే వెల్లుల్లిపాయ వేద్దాం అనుకున్నాం కాబట్టి ముందు అందులోకి అంతా తీసేస్తున్నాము.
మళ్ళీ సపరేట్గా వేరే డబ్బాలో వేయలేం కాబట్టి ఇందులోనే పైన వెల్లుల్లిపాయలు వేద్దాము. త్రీ డేస్ అలా ఉంచేయాలి కాబట్టి త్రీ డేస్ తర్వాత సపరేట్ చేసుకుందామని చెప్పి ఆ మీదనే అలా వేసేయవలసి వచ్చింది. తర్వాత ఆ త్రీ డేస్ కూడా అది జాగ్రత్తగా ఒక మూలన జాగ్రత్తగా మన కాళ్ళు అవి తగలకుండా, ఏ మైలు తగలకుండా నీట్గా ఏ దేవుడి గదిలోనో పెట్టేసుకొని ఆఫ్టర్ త్రీ డేస్ మళ్ళీ ఓపెన్ చేసినప్పుడు నూనెంతా పైకి తేలి ఈ రకంగా మూడు రోజుల్లోని బాగా ఊరి ఇలా తయారైంది ఆవకాయ అనేది. అంతా మా సిస్టరే చేశారు, నేను అలా కలిపానంతే. అదంతా మళ్ళీ కలిపిన తర్వాత ఈ రకంగా వచ్చింది. మళ్ళీ దీన్ని సేమ్ అదే డబ్బాలోని మళ్ళీ అంతా అందులోని వేసేస్తాము. ఈ రకంగా ఆవకాయ అనేది తయారైపోయింది. ఇందాక ఆయిల్ అంతా పైకి తేరింది కదా, ఇప్పుడు మళ్ళీ కలిపినప్పటికీ అలా వచ్చింది. ఇక మనం ఎదురు చూసే సమయం వచ్చే వచ్చేసింది. ఎందుకు అంటే ఆవకాయ అన్నం తినడం అంటే ఇష్టం లేనిది ఎవ్వరూ ఉండరు. కానీ యాజ్ ఏ న్యూట్రిషనిస్ట్ నేను ఆవకాయని ప్రిఫర్ చేయొద్దనే చెప్తాను. ఎందుకు అంటే ఈ ఆవకాయ తీసుకోవడం వల్ల జీర్ణశక్తి సమస్యలు అనేవి వస్తాయి. ఇందులో నూనె, కారం, ఉప్పు ఎక్కువగా ఉండడం వల్ల. అంతేకాకుండా ఇందులో ఉప్పు, సోడియం ఎక్కువగా ఉండడం వల్ల గుండె సంబంధిత వ్యాధులు కూడా వస్తాయి. కొన్నిసార్లు ఆవకాయ వల్ల ఎలర్జీలు కూడా వస్తాయి. ఇందులో పెద్దగా పోషకాలు కూడా ఉండవు. కొన్నిసార్లు ఇది వ్యాధి నిరోధక శక్తిని కూడా తగ్గిస్తుంది. అందుకని మీకు ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే డాక్టర్ని కన్సల్ట్ చేసి అప్పుడు మాత్రమే తినండి. Thanks for watching Sri Vlogs.